ఏమండోయ్, పిల్లలు పెద్దలు అందరూ బీభత్సంగా ఇష్టపడే కూల్ డ్రింక్ అండి ఇది. అంతేకాకుండా డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఓ గ్లాస్ తాగేయచ్చు అంటండోయ్.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, చూస్తూ ఉండగానే వేసవకాలం వచ్చేసిందండి. మనకి ఎండ అనగానే ఒకప్పుడు కుండ గుర్తుకొచ్చేదండి. కానీ ఈ రోజుల్లో అందరికీ థమ్స్అప్, లిమ్కా, స్ప్రైట్, మాజా ఇలాంటి కూల్ డ్రింక్స్ గుర్తుకొస్తూ ఉంటాయన్నమాట. ఇకపోతే కూల్ డ్రింక్స్ మంచిది కాదు అనే విషయం మనందరికీ తెలిసిన విషయమేనండి. ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఈ కూల్ డ్రింక్ దీంట్లో షుగర్ లేదు, బెల్లం లేదు, ఇంకా తేనె కూడా లేదండి. అయినా సరే చాలా తీయగా ఉంటుంది, చాలా చల్లగా ఉంటుంది. ముఖ్యంగా మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఇస్తుందండి. మరి ఈ కూల్ డ్రింక్ వల్ల కలిగేటటువంటి ఆరోగ్య లాభాలని మీరు తెలుసుకున్నారంటే నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ వీడియోలో మీకు నేను ఈ కూల్ డ్రింక్ వల్ల కలిగే ఆరోగ్య లాభాలని ముందుగా చెప్తానండి. తర్వాత మనం రెగ్యులర్గా తాగేటటువంటి థమ్సప్, లిమ్కా, స్ప్రైటు వీటి వల్ల వచ్చేటటువంటి నష్టాల గురించి కూడా మీకు నేను వివరిస్తానన్నమాట. ఆ తర్వాత ఇది ఏంటి, ఈ కూల్ డ్రింక్ ఏంటి, దీన్ని ఎలా తయారు చేస్తారు అనేది మీకు వివరంగా చూపిస్తానండి. ముఖ్యంగా ఈ కూల్ డ్రింక్లో ఉండేటటువంటి సుక్రోజ్కి అతి తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండడం వల్ల షుగర్ వ్యాధిగ్రస్తులకి ఈ కూల్ డ్రింక్ చాలా మంచిదంటండి. షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటాయంట. ఇంకా ఈ కూల్ డ్రింక్లో కాల్షియం పుష్కలంగా ఉంటుంది కాబట్టి మన దంతాలకి, ఎముకలకి చాలా మంచిదంటండి. ఇంకా ముఖం మీద మొటిమలు రాకుండా చేస్తుంది, చర్మంపై ముడతలు రాకుండా కాపాడుతుంది. ఇంకా ఈ జ్యూస్లో సుక్రోజ్ చక్కెర ఉండడం వల్ల తాగిన వెంటనే మనకి శక్తి వస్తుందండి, బలం వస్తుందన్నమాట. ఇంకా దీంట్లో పోలిక్ ఆమ్లం ఉంటుంది, విటమిన్ బి సిక్స్ కూడా ఉంటాయి. ఇవి ఉండడం వల్ల ఎవరికైనా గర్భధారణ సమస్యలుంటే అవి తొలగిపోతాయి, సురక్షితమైన గర్భధారణకి సహాయపడుతుందన్నమాట. ఇంకా గర్భిణీ స్త్రీలు తరచుగా ఈ జ్యూస్ను తాగడం వల్ల సుఖమైన సురక్షితమైన ప్రసవం జరుగుతుందంటండి. ఇంకా దీంట్లో కాల్షియం, ఫాస్ఫరస్ పుష్కలంగా ఉంటాయి కాబట్టి మన పళ్ళ మీద ఉండేటటువంటి ఎనామిల్ ఆరోగ్యకరంగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ జ్యూస్లో ఫ్లావనాయిడ్స్ ఉంటాయి కాబట్టి ప్రోస్టేట్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ రాకుండా కాపాడుతుందన్నమాట. ఇంకా దీన్ని తాగడం వల్ల శరీరంలో పేరుకుపోయినటువంటి విష పదార్థాలన్నీ కూడా బయటికి పోతాయండి. ఇంకా శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గిపోతుందన్నమాట. తద్వారా మన శరీరం యొక్క బరువు కూడా తగ్గేలా చేస్తుంది. ఇంకా ఈ జ్యూస్ తాగడం వల్ల మరి ఈ జ్యూస్లో నిమ్మరసం కానీ కొబ్బరి నీళ్ళు కానీ కలిపి తాగితే మూత్ర సంబంధమైన వ్యాధులు ఉంటే తగ్గిపోతాయి, ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయి.
ఇంకా దీంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ అనేక వైరస్, బ్యాక్టీరియాల వల్ల వచ్చేటటువంటి రోగాల నుంచి మన శరీరాన్ని కాపాడుతాయండి. ఆ రోజుకి రెండు గ్లాసులు దీన్ని గనక తాగినట్లయితే, కొంచెం నిమ్మరసం కలిపి తాగినట్లయితే కామెర్ల వ్యాధి కూడా తగ్గిపోతుందంటండి. లివర్ చక్కగా పనిచేస్తుందంట. ఇంకా మన గోళ్ళు పగిలిపోకుండా ఆరోగ్యంగా ఉంటాయంటండి. ఇంకా మన శరీరంలో ప్రోటీన్ స్థాయిని కూడా ఇది పెంచుతుందన్నమాట. ఇంకా దీన్ని తాగడం వల్ల ఎసిడిటీ సమస్య తగ్గుతుందండి. కడుపులో మంట ఎవరికైనా ఉంటే గనక, అల్సర్స్ ఎవరికైనా ఉంటే అవన్నీ కూడా తగ్గుతాయంట. ఇంకా దీన్ని తాగడం వల్ల మన శరీరంలోని గ్లూకోజ్ స్థాయి స్థిరంగా ఉండి శరీరంలో ఎలక్ట్రోలైట్ సమస్థితి సరిగ్గా ఉండేటట్లు చేస్తుందంటండి. ఇంకా గొంతులో వచ్చేటటువంటి ఇన్ఫెక్షన్స్ను కూడా తగ్గిస్తుందన్నమాట. ఇంకా దీంట్లో ఉండేటటువంటి సుక్రోజ్ మన శరీరం మీద ఎక్కడైనా గాయాలైతే ఆ గాయాలు తొందరగా తగ్గిపోతాయంటండి. ఇంకా శరీరంలో ఎక్కడైనా గాయాలుంటే ఆ గాయాల మీద ఈ డ్రింక్ను పోసినట్లయితే ఆ గాయాలు తొందరగా మానిపోతాయంట. ఇంకా దీంట్లో పొటాషియం ఉంటుంది కాబట్టి కడుపులోని పీహెచ్ స్థాయిని క్రమబద్ధీకరిస్తుందంటండి. దీన్ని రెగ్యులర్గా తాగడం వల్ల మన శరీరంలో అవయవాలన్నీ కూడా సక్రమంగా పనిచేస్తాయంట. ఇంకా మన శరీరం శరీరానికి వ్యాధి నిరోధక శక్తిని పెంచి రోగాల బారిన పడకుండా ఒక రక్షణ కవచంలాగా పనిచేస్తుందంటండి. ఇంతకీ ఇదేం కూల్ డ్రింక్ అనుకుంటున్నారా? ఇదేనండి చెరుకు రసం. చూసారు కదా, ఇది సేంద్రియ పద్ధతుల్లో పండించినటువంటి చెరకండి. ఈ చెరుకు రసాన్ని మన కళ్ళ ముందే చక్కగా ఈ విధంగా మిషన్లో ఈ చెరుకు గడలు పెట్టి క్రష్ చేసి జ్యూస్ తీసి మనకి ఈ కూల్ డ్రింక్ తయారు చేసి ఇస్తారండి. మనం థమ్స్అప్, లిమ్కా, స్ప్రైట్, మాజా ఇలాంటి కూల్ డ్రింక్స్ని తాగుతూ ఉంటాం కదండి. అవి వాటిల్లో ఎలాంటి చెడు రసాయనాలు, విష రసాయనాలు కలిపారో మనకు తెలియదండి. ఇంకా వాటిని ఎలా తయారు చేస్తున్నారు అనేది కూడా మనకి తెలియదు. ఇంకా అవి ఎన్నాళ్ళు నిలవ ఉంటాయి అనేది కూడా మనకు తెలియదండి. కాబట్టి కూల్ డ్రింక్స్కి బదులుగా ఇలాంటి చెరుకు రసాన్ని తాగినట్లయితే మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. ముఖ్యంగా సేంద్రియ పద్ధతుల్లో ఈ మధ్యకాలంలో పంటల్ని పండిస్తున్నారు కాబట్టి ఇలాంటి చోటుకు వెళ్ళి మన కళ్ళ ముందే వీళ్ళు చెరుకు గడలను తీసి చక్కగా మిషన్లో వేసి క్రష్ చేసి మరి చెరుకు రసాన్ని తీసి మనకి చక్కగా గ్లాసులు కావాలంటే గ్లాసులో పోసిస్తారండి. ఇంటికి తీసుకెళ్తామంటే బాటిల్స్లో కూడా పోసి మనకి ఇస్తారనమాట. కాబట్టి ఇలాంటి చెరుకు రసాన్ని తాగడం చాలా మంచిది. అంతేకాకుండా ఈ చెరుకు రసంలో సబ్జా గింజలు కలుపుతారు, నిమ్మరసం కలుపుతారండి. మరి సబ్జా గింజల వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయని మన అందరికీ తెలుసండి. ఇవేనండి సబ్జా గింజలు. ఆవాల్లాగా చిన్నగా నల్లగా ఉంటాయి. వీటిని నీటిలో నానబెడితే చక్కగా ఉబ్బుతాయండి. మరి ఈ సబ్జా గింజల్ని తినడం వల్ల, తాగడం వల్ల ఫైబరు పుష్కలంగా మన శరీరానికి అందుతుంది. అంతేకాకుండా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. పుష్కల పుష్కలంగా పోషకాలు కూడా ఉంటాయండి.
ముఖ్యంగా సబ్జా గింజల వల్ల జీర్ణక్రియ సులభంగా ఉంటుందన్నమాట. ఎవరికైనా మలబద్ధకం సమస్య ఉంటే అది తగ్గిపోతుంది. ఇంకా మన పొట్టలో ఆమ్ల గుణం ఉంటే గనక అది కూడా తగ్గుతుంది. ప్రేగులకు సంబంధించినటువంటి సమస్యలు ఉంటే తగ్గుతాయి. రక్తంలో షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. కడుపులో మంట తగ్గుతుంది. శరీరంలో ఉండేటటువంటి వేడిని తగ్గిస్తాయండి. ఇంకా పాల కంటే ఏడు రెట్లు ఎక్కువ కాల్షియం సబ్జా గింజల్లో ఉంటాయి అన్నమాట. ఇంకా ఎవరైనా బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా సబ్జా గింజలు తీసుకోవడం వల్ల చక్కగా బరువు తగ్గుతారు. ఇంకా జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుందండి. ఇంకా మన చర్మం కూడా చక్కగా కాంతివంతంగా ఆరోగ్యకరంగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ చెరుకు రసంలో నిమ్మరసం కూడా కలుపుతారు కాబట్టి నిమ్మరసం కూడా మన శరీరానికి చాలా మంచిదండి. పుష్కలంగా సి విటమిన్ ఉంటుంది. దానివల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందండి. ఇంకా ఎవరైనా బరువు తగ్గాలనుకునే వాళ్ళకి నిమ్మరసం చాలా మంచిదన్నమాట. ఇంకా నిమ్మరసం వల్ల జలుబు కూడా తగ్గుతుందండి. గుండెల్లో మంట తగ్గుతుంది. మన చర్మానికి బ్లీచింగ్గా కూడా పనిచేస్తుంది. నల్ల మచ్చలు ఉంటే అవి తగ్గిపోతాయి. మూత్రపిండాల్లో మూత్రపిండాల్లో రాళ్ళు కరుగుతాయి. జీర్ణ వ్యవస్థకి మంచిది. ఇలా ఎన్నో రకాల లాభాలు ఉన్నాయండి. కాబట్టి కూల్ డ్రింక్స్ మానేసి ఇలాంటి చెరుకు రసాన్ని మనం తాగినట్లయితే మనం ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి ఆరోగ్య ప్రయోజనాలన్నీ కూడా పొందొచ్చండి. ఇకపోతే కూల్ డ్రింక్స్ వల్ల కలిగే నష్టాలు ఏంటో తెలుసుకున్నారంటే అసలు వాటి జోలికే పోరండి. ఎవరైతే కూల్ డ్రింక్స్ తాగుతారో వాళ్ళ చిన్నపిల్లలైనా సరే దీంట్లో చక్కెర ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యవంతులకు కూడా, డయాబెటీస్ లేని వాళ్ళకు కూడా చక్కెర స్థాయి ఒకేసారి అకస్మాత్తుగా పెరిగిపోతుందండి. దీంతో శరీరంలో ఇన్సులిన్ పరిమాణం కూడా పెరుగుతుంది. ఈ విధంగా ఇన్సులిన్ హార్మోన్ నిరంతరం మార్పులకు గురైతే అది ఆరోగ్యానికి మంచిది కాదన్నమాట. ఇకపోతే ఊబకాయం, చిన్నపిల్లలైనా సరే యూత్ అయినా సరే ఈ కూల్ డ్రింక్స్ని తాగినట్లయితే తప్పకుండా లావు అయిపోతారండి. ముఖ్యంగా బెల్లీ ఫ్యాట్ వచ్చేస్తుంది లావు అవ్వడం మాత్రమే కాకుండా. అంతేకాకుండా దంతాలు పుచ్చిపోతాయండి. దంతాలకు సంబంధించినటువంటి సమస్యలు చిన్న వయసులోనే వచ్చేస్తాయి అన్నమాట. చిన్నతనంలోనే డయాబెటీస్ బారిన పడే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా ఈ కాలంలో యువతను చూసుకున్నట్లయితే ఫ్యాటీ లివర్ సమస్యతో బాధపడుతున్నారండి. దానికి కారణం ఈ కూల్ డ్రింక్సే. ముఖ్యంగా కూల్ డ్రింక్స్లో కెఫీన్ అనేటటువంటి మత్తు పదార్థం ఉంటుందంటండి. ఒక అధ్యయనం ప్రకారం కూల్ డ్రింక్స్ ఎవరైతే తాగుతారో వాళ్ళకి కేవలం ఐదు పది నిమిషాల్లోనే శరీరంలో డోపమైన్ హార్మోన్ ఎక్కువ స్థాయిలో రిలీజ్ అవుతుందంటండి. ఇది ఈ హార్మోను ఎక్కువ స్థాయిలో రిలీజ్ అవ్వడం వల్ల పిల్లల్లో పెరుగుదల సమస్యలు వస్తాయంట, జ్ఞాపక శక్తి తగ్గిపోతుందంట.
ఏకాగ్రత కూడా కోల్పోతారంటండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలైనా పెద్దలైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే కూల్ డ్రింక్స్కి దూరంగా ఉండండి. ఇలాంటి చెరుకు రసాన్ని తాగడం అలవాటు చేసుకోండి. దీనివల్ల పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా ఆరోగ్య ప్రయోజనాలను పొందగలుగుతారండి. ఈ చెరుకు రసం అమ్మే అతను ఈ బోర్డు పెట్టుకున్నాడండి. నేను ఇంతకుముందు చెప్పినటువంటి లాభాలన్నీ కూడా ఈ బోర్డు మీద ఉన్నాయి, నేను చదివి చెప్పాను. మీరు కూడా ఒకసారి చదివి చూడండి. చూడండి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. కాబట్టి తప్పనిసరిగా ఈ వేసవికాలంలో ఎవ్వరూ కూల్ డ్రింక్స్ తాగకూడదని, మరి ఈ చెరుకు రసాన్ని తాగాలని, కొబ్బరి నీళ్లు తాగాలని, ఇంకా చల్లటి మజ్జిగ, ఇంకా సబ్జా గింజల నీళ్ళు, ఇంకా తేనె నిమ్మరసం ఇలాంటి వాటిని తాగి ఈ వేసవికాలాన్ని మరి గడపాలని నేను కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ చెరుకు రసంలో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చాలామందికి తెలియదు కాబట్టి తప్పనిసరిగా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఎంత మంచి ఆహారాలైనా పానీయాలైనా అందరికీ పడవు కాబట్టి మరి డయాబెటీస్ ఉన్నవాళ్ళు వారి డాక్టర్ సలహాపై ఇలాంటి వాటిని తీసుకోవడం ఎంతైనా మంచిదండి.